పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక రాజ్యం ఉండేది ఆ రాజ్యంలో ఒక శివాలయంలో ఒక అర్చకుడు పరమశివుణ్ణి నమ్ముకుని అర్చకత్వం చేశాడు అర్చకత్వం అంటే మామూలుగా చేసింది కాదు ఆయన ఉన్నాడు అని నమ్మి అర్చకత్వం చేశాడు బ్రహ్మాండమైనటువంటి కరువు వచ్చింది ఆ ఊళ్ళో ఇంక ఎవరు బతకలేక ఇంకా ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోయారు ఆ వెళ్ళిపోయేటప్పుడు ఒక గమ్మత్తు ఉంటుంది చాలా తేలికైనవి అమ్ముకుంటే అన్నం దొరికేవి ఏమి ఉంటాయో పట్టుకెడతారు బరువైనవి వదిలిపెట్టేస్తారు మళ్ళీ మంచి రోజులు వస్తే మనం వచ్చేటప్పటి ఉంటాయి ఇక మంచి రోజులు రాకపోతే ఈ ఊరికి మనకి బంధ బాంధవ్యం తీరిపోయిందని వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆవుల్ని గేదుల్ని తీసుకెళ్లారు ఎందుకు తీసుకెళ్లారో తెలిసా అండి తమ కడుపు నిండడానికే మార్గం లేదు ఇంకా వాటిని ఏం కాబట్టి అరువు వచ్చినప్పుడు ఆవుల్ని గేదుల్ని ఇంకా పోషించలేక ముందు నీరు పోయలేరు కాబట్టి వాటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు అలా వెళ్ళిపోయారు ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఈ శివాలయంలో అర్చకుని అన్నారు నువ్వు కూడా వచ్చేసి మాతో అన్నారు అంటే ఆయన అన్నాడు నేను వెళ్ళిపోతే శివుడి కణం ఎవరు పెడతారు అన్నాడు ఇది భక్తి అందరూ వదిలిపెట్టేశారు ఊరు ఈయన వదిలిపెట్టేయచ్చు కానీ ఈయనకి ఈయన బతకడం కాదు ఆ గుళ్ళో శివుడు బతకాలి అందరినీ బతికించేవాడు అందరినీ ఊరి నుంచి పంపించేస్తున్నాడు వాడికి దయలేనప్పుడు నేను ఎందుకు ఉండాలన ఆయన అలా అనలేదు వాడికి నేను అన్నం పెట్టాలన్నాడు ఇదే భక్తి అండి అని ఉండిపోయాడు అందరూ విడిపోయాడు ఈయన ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో ఇప్పుడు పట్టింటికి వెళ్ళి అంటే కూడా లేడు మాట్లాడడానికి కూడా ఎవడో ఉండడం ఎవరున్నారు శివుడే ఉన్నాడంతే నమ్ముకున్నవాడు ఆయనకే చెప్తున్నాడు అందరు వెళ్ళిపోయారయ్యా నేను ఒక్కడినే ఉన్నాను నీ కోసమే ఉన్నాను నేను వెళ్ళిపోతే నీకు ఇంత ముద్దెట్టేవాడు లేడు ఇంత ముద్దెడదామని ఉన్నాను నాకు దొరికితే నీకు సగం పెడతాను నాకు దొరకడం మానేసింది అనుకో ఇద్దరం వస్తుందాం అని చెప్పాడు శివుడి మనసు కదిగిపోయింది భక్తి ఇదేంటి దత్తి అంటే నేను అందుకే తరచు ఒక మాట చెప్తా దత్తి అంటే మనస్సు విప్పి భగవంతునితో మాట్లాడుటా యాక్షన్ ండ్రెడ్లు భక్తి అన్రవం మనసు నిప్పి భగవంతుడితో ఉన్నది నిలబడి నిజాయితీగా ఉండుట దానికి భక్తి అని పేరు అనుసంధానము ఈశ్వరుడితో అది తైలధార పాత్రలోకి పడ్డట్టు పడుతూనే ఉండాలి కాబట్టి చూడండి ఇప్పుడు కదిలింది ఈశ్వరుడి గుండె ఆయన అన్నాడు అయిన కడివి నా కోసం భూపంలో పంచి నీకు చాలా డబ్బు వచ్చే మార్గం ఒకటి చెప్తాను నేను ఒక శ్లోకం ఒకటి రాసిస్తాను ఈ ఊరి ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు చాలా సాహిత్యమునందు మక్కువ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన నువ్వు పట్టుకెళ్ళి ఈ శ్లోకం చెప్తే చాలా సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని దానితో నువ్వు బతుకు నాకు నైవేద్యం పెట్టు అన్నాడు అంటే అలాగే అంగీకరించి ఆ గుడిలో ఉండేటటువంటి అర్చకుడు ప్రభు దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని చదివాడు సింధుర రాజగమనాథం బంధంబు సహజ సుగంధంబు అందులో ఉంది పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది సింధుర రాజగమనాధం బంధము సహజ సుగంధము సింధుర రాజగమన అంటే ఏనుగు ఎలా నడుస్తుందో అటువంటి ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైన సుగంధము కలిగినది ఆ రాజు యొక్క ఆస్థానంలో ఆస్థానక ఆయన ఉండేవాడు నత్తీరుడు అని ఆయన పేరు ఆ నత్తీరుడు అక్కడ ఉండగా ఈయన వెళ్ళి ఆ పద్యం చదివాడు చదివితే ప్రభు సంతోషించబోయాడు నత్తీరుడు ఏచి అన్నాడు

అన్నాడు అయ్యయ్యో తప్పిది చెప్పరాదు ఇలా చెప్పచ్చా తప్పు ఎలా చెప్తున్నావు కవితా సమయం నొప్పు కాదు ఒక కవిత్వం చెప్తే దానికి ఒక నియమం ఉంటుంది ఏది సహజంగా ఉంటుందో అది చెప్పాలి అసహజమైన విషయం రావట్టు వెంట్రుకలే సువాసన ఉండరాయట ఎలా రాసుకోవచ్చావు కవితా సమయం నొప్పు కాదు నీ ప్రతిదిన రచయింపవచ్చునే నువ్వు ఇలా రచనలు చెయ్యొచ్చా అని అడిగాడు నచ్చీరు లేచి పాపం ఆయన శివాలయంలో అర్చకుడు పాపం కవిత్వం రాదు నచ్చీరులంతటి వాడు లేచి గద్దించేటప్పటికి హడిపోయాడు హడిలిపోయి నమస్కారం చేసి కాళ్ళ మీద పడిపోయి అన్నాడు ఈ పరమేశ్వరుడు ఈ వసుధాదిపుపై రచించి ఇచ్చే కానీ ఏ ఒప్పును తప్పు నేనుగా ఓ ఉత్తములారయటను క్రమ్మరన్ను ఓ ఉత్తములారా నేనేమీ రచించలేదు నాకు తెలియదు అన్నం లేదని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా లేకపోతే లేదయ్యా శివయ్యా అన్నాను నేను రాజు మీద రాశానయా వెళ్ళన్నాడు గబ్బిస్తారన్నాడు వచ్చాను చదివాను నేను రాయలేదు ఈ తప్పు నాకు తెలియదు నన్ను మందించండి క్షమించండి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు తిరిగి వచ్చేసాడు ఎక్కడికి వచ్చాడు వెళ్ళిపోలేదు అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుడిలో ఉన్నాను నాకు దొరికితే నీకు పెడతానన్నాను ఓన్లే మర్యాద చేయకపోతే పీడా పోయేది అవమానం చేయించాడు ఇలాంటి పద్యం దాసించి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు మళ్ళీ ఊరి వెళ్ళాడు వెళ్ళి చాలా మనసులో కోపం అమ్మ దెబ్బలాడుతూ దెబ్బలాడుతూ సున్నిపిండి తోటి నలుగు పెట్టేటప్పుడు ఉండేటటువంటి ప్రక్రియ ఎప్పుడైనా చూస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది పిల్లాడు బిక్క మొహం వేసి ఎక్కడ గిల్లేస్తుందో భయం వాడు ఇలా చేతులు ఇచ్చి ఇలా ఉంటాడు అమ్మ వంక మొన్న ఫస్ట్ యూనిట్ టెస్ట్లో ఏడు మార్కులు రెండో యూనిట్ లో ఎనిమిది మార్కులు అందులో మాకు గట్టిగా వస్తచ్చు కదా వచ్చేస్తూ చెయ్యి పట్టకని పైన కింద వచ్చేస్తూ నిలబడవు అని మీ నాన్నకి పట్టదు ఎప్పుడు ఉపన్యాసాలు అని ఇలా అంటుంటే ఉంటే దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పిక్క తిప్పేస్తుందో అని వాడు అలాగే బిక్క చచ్చిపోయి ఉంటాడు ఈయన చేతిలో పాత్ర పట్టుకుని నమస్తోమాయించుద్రాయించమస్తామ్రా అరుణాయించమశంగా అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకుని నువ్వు పెట్టపోయినా పెట్టాలిగా ఇంత ఓం ప్రాణాయ స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ అంటుంటే ఆయన అన్నాడు ఎందుకయ్యా అంత కోపం ఏమైంది అక్కడ అన్నాడు ఏమి తెలియని వాళ్ళు అడక్కు సర్వజ్ఞుడికి నీకు తెలియని ఏం లేదు ఎంత గొప్ప పద్యం రసవు నీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన నత్తీరు నిలదీశాడు ఏమిటి కవిత్వం అని అడిగాడు కవితాసమయంబు రొప్పు కాదు నువ్వి ప్రచింపవచ్చునే అని అడిగాడు సిగ్గు చేటై తిరిగొచ్చా అన్నాడు అనేటప్పటికీ చూడను వాడేవాడు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదా సదాశివోం సమస్త విద్యలకు అధినాథుని నేను నేను ఇంత పాటి దేశమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు అన్న తీరుడు నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే పెడతానన్నాడు ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు తలపాగా చుట్టుకున్నాడు రాజుగారి సభలోకి వెళ్ళాడు వెళ్ళేటప్పటికీ అందరూ చాలా వర్చస్సుతో ఉన్నాడు లేచి నిలబడ్డాడు నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు చాలా కోపంతో ఉన్నాడు ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య మాధురి చారు ప్రౌ చెప్పి పంప విని మాత్సర్యం పాటించి ఈ నక్కీరుంగూరక తప్పు పట్టనట ఏది లక్షణమో అలంకారమో పదబంధమో రసమో చక్కని చెప్పుడా తప్పున శివుడు నిలదీశాడు ఎరా నేను ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురం చెప్పి పంప అద్భుతమైనటువంటి పద్యం ఒకటి నేను రాసి పంపించాను ఈ నత్తిరుండు మాత్సర్యంబు పాటించి ఊరక తప్పు పట్టానట అవతల పద్యం రాయడం ఏమిటి నేను మెచ్చుకోవడం కేవలం అసూయతో నత్తీరుడు తప్పట్టుకున్నాడు పద్యంలో ఏది పద్యంలో తప్పెక్కడ ఉంది చెప్పమనండి ఏం పద్యంలో లక్షణంలో అలంకారము అలంకారం తప్ప పదబంధము పదములు బంధం వేయడం తప్పొచ్చిందా రసము రసభంగం అయిందా చక్కని తప్పు చెప్పు రాజు చల్లబోయి ఈ కూడా ఎప్పుడు అయిపోయింది ఏంటి ఇప్పుడు వాళ్ళని ఈయనెవరో వచ్చారు అని ఆయన వెళ్ళిపోయాడు కదా చెప్పుడు ఈయనెవరో వచ్చారు ఓహో కవిత్వం రాసినవాడు ఈయనేమో శివుడు అన్నాడే మరి ఈయన ఏడు ఇలా ఉన్నాడు అనుకున్నాడు ఇంద్రియోగా నత్కీరుడు కభాంగ లేచాడు తన పేరు కదా ఎత్తాడు అందుకని నత్కీరుడు లేచాడు అగజకునయినం తగు ఇలా మగువులకు తగదు మాను మాత్సర్యం ఇంకం గగన ప్రసూన ప్రసూనవాదము జగతి ప్రత్యక్షమునకు సరియమ తగుని ఏమిటి ఆయన మాట్లాడేది కవిత్వం రాసావా పద్యం రాసి పంపించావా అగజకునయినం తగు కొండకు పుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు కొండల ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ వెంట్రు కలిగి ఇలా మగువలకు జగనవాదము ఆకాశంలో పువ్వుందంటే ఎవడైనా నమ్ముతాడు కనబడుతుంది ఎవడికైనా ఎవడైనా అనుభవించి ఉంటే చెప్పు మేము ఎవరం చూడలేదు వాసన నువ్వేదో రాసి పార్వతీదేవి కేశపాశం అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటావు ఇది ప్రత్యక్షమునకు సరియనతకునే మా కంటితో చూసింది అని సత్యముని మేము అంగీకరిస్తావా అంగీకరించాం ఏమిటి తప్ప తప్ప అని పరిమాటలు అడుగుతాయంటే అందరి తప్పే అని అనేటప్పటికీ శంకరుడు అన్నాడు పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగంధముందో లేదో చెప్పగలిగిన వాడు ఎవరు ఒక్క శంకరుడు నేను చూస్తాను కాబట్టి ఆ కేశశము యొక్క వాసన కాబట్టి రాసింది నేను చూసిన వాణ్ణి నేను చూసి సహజ సుగంధం ఉందని చెప్పిన నువ్వు నమ్మవా నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్కన తీరుడికి కనపడేటట్టుగా నిటలగ్రీవు నీలగ్రీవుండు నిటల నేత్రము చూపెండి నీలగ్రీవుడు నల్లని కంఠమున్నవాడు హాహలాన్ని భక్షించినవాడు అంత ఉన్నవాడు లోకమును రక్షించగలిగినవాడు వీడికి నేను చెప్పింది నిజమే అని చెప్పాలని పరమశివుణ్ణి నేను నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు ఆమె నా భార్య నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు చూపిస్తే అహంకారం అండి నక్కీరుడికి తను నమ్మింది తనకొచ్చిన నాలుగు పద్యాలు గొప్పనుకున్నాడు పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడై ఎదురుగుండా కనపడితే ఆయనే సుగంధింపు స్థితి ఒక్కసారి మహాదేవుడి కాళ్ళ మీద పడితే ఏ స్థితిని పొంది ఉండేవాడు ఆయన అన్నాడు తల చుట్టూ కన్నులు కలిగిన పద్యంబు తప్పు వలదిచ్చట రావు కాదనవశమేట మూడో కన్ను కాదు నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే అహంకారం చూడండి ఎలా ఉంటుందో అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెప్తే ఎందుకు వచ్చిందిరా మహానుభావుడు చెప్తున్నాడు ఏమో నా తల్లి కేశపాసి మనకు సుగంధం ఉండి ఉండవచ్చు అనుభవము నేను అలా అమ్మ కేశపాక్ష దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృప చెయ్యని పాదాల మీద పడాలి తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు నీ తల చుట్టూ కళ్ళు చూపించిన నీ పద్యం తప్పే అన్నాడు వెంటనే శంకరుడు అన్నాడు నీవు కుష్టవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదుగాక ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివరణమై కుష్టవ్యాధి బయలుదేరింది ఇప్పుడు పరమశివుడి కాళ్ళ మీద పడ్డాడు అయ్యయ్యో తండ్రి వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను ఖచ్చితంగా జగదంబ యొక్క కేశ పాశము సుగంధ భరితమే అయి ఉంటుంది నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ళ మీద పడ్డాడు శివుడు అన్నాడు నువ్వు కైలాస పర్వతశిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అని అంత అర్థానం ఇప్పుడు ఈ కుష్టవ్యాధితోడి వర్ణించాడు ఎప్పుడైనా అవకాశం ఉంటే కాళహస్తీశ్వర మహారాధ్యం చెప్తాను అప్పుడు మీదురుగా అప్పుడు మహానుభావుడు ఉత్తర భారతానికి నడిచి వెడుతూ కైలాసం కనపడక కొష్టవ్యాధి పెరిగి వేళ్ళు కాళ్ళు ఊడిపోతుంటే ఏడుస్తుంటే ఆనాడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షం అయ్యాడు ఒక చోట చెట్టు కింద కోరిపిచ్చాడా మా నాన్న హృదయం నీకు ఇప్పటికీ అర్థం కాలేదు కైలాసం అంటే కుష్టవ్యాధితో అక్కడ పెడతావా దక్షిణ కైలాసం కాళహస్తి కాళహస్తి శిఖరం చూడమన్నాడు రామా నాన్నగారు అని చెప్పి కాళహస్తి శిఖరం చూపించాడు వెంటనే వ్యాధి పోయింది అప్పుడు అక్కడే ఉన్నటువంటి పాతాళ గంగలో సరోవరంలో స్నానం చేసి శంకరుడి మీద ద్రవిడ భాషలో ఆయన బ్రహ్మాండమైనటువంటి కావ్యరచన చేశాడు కాబట్టి అమ్మవారి యొక్క కేశ సహజమైనటువంటి సుగంధం ఉంటుంది అని చెప్పి పెద్దలైనటువంటి వారు ఛానమనందు అనుభవించారు